Wanaparthy వేరుశనగ పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, వరి పంటతో పోల్చితే వేరుశనగ వేయడం ద్వారా తక్కువ పెట్టుబడితో మంచి లాభాలను పొందవచ్చని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. మంగళవారం పెద్దమందడి మండల పరిధిలోని బలిజపల్లి గ్రామ రైతు వేదికలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జాతీయ నూనె గింజల ఉత్పత్తి పథకం కింద వేరుశనగ రైతులకు సబ్సిడీ వేరుశనగ విత్తనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఆంజనేయులు గౌడ్, తహసీల్దార్ పాండు నాయక్, ఎంపీడీఓ, ఏడీఏఓ, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కుమ్మరి వెంకటన్న బలిజపల్లి. అల్వాల వెంకటన్న గారు, అల్వాల.
3 ఎకరాలు ఒకే ఒక ఎకరా 60 గుంటలు పుట్టలు దున్నిపెట్టి ఇలా వేసేది ఇస్తారని పెట్టిన.
సో 3 ఎకరాలు మీరు శనగలు వేసినారు. ఎంత మీకు పెట్టుబడి పడుతుందండి పెట్టడానికి?
పెట్టుబడి ఒక లేకుంటే సార్ తెగులు.
ఎంఆర్ఓ సార్ గారు, ఎంపీడీఓ మేడం గారు, రైతులకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు మన సబ్సిడీ వేరుశనగ గురించి
శనగలు వేస్తే అఫ్లాటాక్సిన్ అని ఒక కెమికల్ రావడం వల్ల, దానివల్ల వేరే టాక్సిన్స్ ఇవన్నీ ఉండడం వల్ల అక్కడ చాలా దుర్ప్రచారం జరిగింది. కానీ మన wanaparthy జిల్లాకి పెద్దమందడి మండలం గోపాల్పేట ఎక్కడైతే శనగలు ఎక్కువ వేస్తారో ఈ అఫ్లాటాక్సిన్ లేకుండా శనగలు ఉంటాయి. ఇవి తింటే మన ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్పి చాలా మంది చెప్పినారు. దీని గురించి మొత్తం మన రాష్ట్రంలో కూడా మంచి పేరు. సో వనపర్తిలో ఉన్న శనగలకి చాలా మంచి డిమాండ్ ఉంది. మనం ఒకే వరి దాంట్లోనే ఉంటే ఎప్పుడో అప్పుడు మనకి ధర అనేది తగ్గిపోయినప్పుడు మనకి ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. సో మీరందరూ ముందస్తు రైతులు, పెద్దమందడి మండలం కూడా చాలా చైతన్యవంతులు రైతులు ఉంటారు ఇక్కడ. మీరు ఆల్రెడీ చాలా మంది శనగలు వేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ఈ ఎగ్జాంపుల్ తీసుకొని మీరు కూడా శనగలు మాత్రమే కాదు, ఆయిల్ పామ్కి కూడా మనకు మంచి స్కీమ్ ఉంది. దాంట్లో కూడా ఎకరానికి ఇంత సబ్సిడీ అని ఇప్పుడు ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఇవన్నీ కూడా మీరు పాటించుకుంటే మీకు చాలా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ మీరు కూడా ముందస్తు రైతులుగా మీరు వేరే వాళ్ళకు కూడా ఒక దిశానిర్దేశం అనేది చూపించగలుగుతారు. సో.